హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి మీకు ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు, మీకు థంబ్‌నెయిల్ బట్టి కూడా అర్థమైపోయి ఉంటుంది. సో ఇది వచ్చేసరికి హాలోవీన్ డే అంటారు కదా, హాలోవీన్ అనేది ఒక పండగలాగా చేసుకుంటారు వేరే కంట్రీలో. ఇక్కడ southafricaలో కూడా నేనైతే ఫస్ట్ టైం మాట ఇలా పిల్లల్ని తీసుకెళ్ళడము. ఈ Halloween party అనేది ఎలా ఉంటుంది, ఏంటి అసలు దేనికి చేసుకుంటారు అని కనుక్కోవడానికైతే మేమైతే బయలుదేరాము. యాక్చువల్గా కాంప్లెక్స్లో చిన్న గెట్ టుగెదర్గా చేస్తున్నాము పార్కులో, రమ్మని వాట్సాప్ గ్రూప్లో ఇన్విటేషన్ పెట్టారన్నమాట. సరే కదా, ఈసారి వీకెండ్ వచ్చింది, సరదాగా కాంప్లెక్స్లోనే కదా, అమ్మకు కూడా చూపించినట్టు అవుతుందని వెళ్దామని అనుకున్నాము. 6 o'clock నుంచి స్టార్ట్ అవుతుందని పెట్టారు. సో మేము షాప్ యాక్చువల్గా నేను టైం చూసుకోకుండా మేమైతే 5కో ఎప్పుడో అనుకున్నాను, 5కే రెడీ అయిపోయి ఉన్నాం అన్నమాట. సో ఇంతకీ మళ్ళీ మా హస్బెండ్ వచ్చి ఇన్విటేషన్లో 6 కని ఉంది కదా, ముందే రెడీ అయిపోయారా అని అంటే అప్పుడు రీచెక్ చేస్తే 6 o'clock అన్నారు. సో ఈ లోపు అమ్మ దీపం పెట్టేస్తానని చెప్తే దీపం పెట్టేసి మేము బయలుదేరిపోయామన్నమాట. సో సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నాము. అయితే ఫస్ట్ టైం కదా, అసలు ఈ హాలోవీన్ ఈ పార్టీ అనేది ఎందుకు చేసుకుంటారు ఏంటా అనేది ఇక్కడ వాళ్ళనే అడిగి తెలుసుకుందాంలే అనే ఉద్దేశంతో నేను కూడా సరదాగా వీడియో తీసుకుంటూ వచ్చానమాట, సరదాగా మీకు కూడా చూపిద్దామని చెప్పి. అయితే ఇక్కడ వచ్చేసరికి ఏమైందో తెలుసా? అనుకున్నదొక్కటి జరిగినదొక్కటి, బోల్తా పడ్డాములే బుల్బుల్ పిట్ట, ఆ సాంగ్ తగ్గట్టు అలాగే జరిగిందన్నమాట. అయితే పార్క్కి ఇంకా టైం ఉంది కదా, 5 నిమిషాలు ముందే వెళ్ళాము. యాక్చువల్గా నడుచుకుంటూ నెమ్మదిగా వెళ్తున్నాము. 6 అంటే ఇక్కడ వాళ్ళు కరెక్ట్ టైంకి 6కి వచ్చేస్తారు కదా, మేము ఇంకా 5 మినిట్స్ టైం ఉంది కదా నెమ్మదిగా వెళ్ళొచ్చులే అని చెప్పి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడైతే ఫుల్ హడావిడి ఉంటుంది, హంగామా ఉంటుందని అనుకుంటూ నెమ్మదిగా వెళ్తూ ఉన్నాం అన్నమాట. మా బుడ్డోడైతే ఇంకా వాళ్ళ అమ్మమ్మ ఉందంటే ఇంకా వాళ్ళ అమ్మమ్మ చుట్టే తిరుగుతూ ఉంటాడు. అసలు ఈ హాలోవీన్ సెలబ్రేషన్స్ అనేది ఎందుకు చేసుకుంటారా అనేది నాకైతే అసలు ఐడియా లేదండి. అయితే మా పిల్లల్ని అడిగాను, ఎందుకంటే ఇక్కడ స్కూల్లో కూడా సెలబ్రేట్ చేస్తారు కదా. అయితే అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ ఆ రోజుల్లో విచెస్ ఉండేవారు కదా, అంటే విచెస్ అంటే మంత్రగతులు అన్నమాట. వాళ్ళు చనిపోయిన తర్వాత నెక్స్ట్ డే వీళ్ళు ఇలాగ సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పి అని పిల్లల వరకు అలా చెప్పారు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారన్నమాట. మా బుడ్డోడు చూడండి లాలీపాప్ తిన్నాడు, రెడ్ కలర్ లాలీపాప్ తిన్నాడు కదా అని ఒకసారి పోజ్ బెటరా ఇలాగా అని చెప్పాను. నాలుకంతా రెడ్గా ఉంది కదా ఒకసారి పెట్టమని చెప్తే వాడు పెడుతున్నాడు అనమాట. అయితే ఇంకొకరు ఏం చెప్పారంటే హాలోవీన్ గురించి, అయితే ఇక్కడ సౌత్ ఆఫ్రికా ట్రెడిషన్ అయితే కాదు, బట్ ఈ ట్రెడిషన్ అనేది ఏంటంటే మన తాత ముత్తాతలు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, యాన్సిస్టర్స్, వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఇలాగ ట్రిక్ అండ్ ట్రీట్ పిల్లలు అడుగుతూ ఉంటారు కదా బకెట్ పట్టుకొని, అలాగా వచ్చి అడుగుతూ ఉంటారు. అందుకే డిఫరెంట్ డిఫరెంట్ దెయ్యాల కాస్ట్యూమ్లో వాళ్ళు వచ్చి సో ఇలాగా ట్రిక్ అండ్ ట్రీట్ అనేది ప్రతి ఇంటికి వెళ్ళి అడుగుతూ ఉంటారు అని చెప్పి కొంతమంది చెప్పడం అన్నమాట. ఇంతకీ నాకు అర్థమైంది ఏంటంటే దెయ్యాల పండగ అనుకుంటా, మరి నాకైతే క్లారిఫై లేదు. ఇంకా వస్తారేమో అని చెప్పి మేమైతే ఎదురు చూస్తున్నాం అన్నమాట పార్క్లో. అయితే ఇక్కడ మాస్కులు డిఫరెంట్ డిఫరెంట్ అయితే తీసుకొచ్చానమాట, పిల్లలు కూడా సరదాగా పెట్టుకుంటారని. సో నేను కూడా పెట్టుకొని చూస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇదైతే చాలామందికి నచ్చింది. ఇది అచ్చం దెయ్యంలాగే ఉన్నాను కదా అందులో. సో ఆ మాస్క్ బాగుందని అని అన్నారు. కాసేపటి ఒక 10-15 మినిట్స్ అయ్యాక నెమ్మదిగా ఒక్కొక్కరు రావడం అయితే మొదలుపెట్టారు. సేమ్ మాలాగే ఇన్విటేషన్ అయితే సెండ్ అయింది కదా అని ఇక్కడ కాంప్లెక్స్ వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు వీళ్ళకి ఆల్రెడీ తెలుసంట. ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఈ పార్కులో అయితే సెలబ్రేట్ చేస్తారంట. అన్ఫార్చునేట్లీ ఈ ఇయర్ కుదరలేదు అనుకుంటా, ఎవరూ చేయలేదు. సో ఇన్విటేషన్ అయితే వెళ్ళింది, కానీ యాక్చువల్గా కొంతమంది అనుకొని ఆర్గనైజ్ చేసుకొని చేస్తారంట. మేబీ నెక్స్ట్ ఇయర్ నేను ట్రై చేస్తాను. నెక్స్ట్ ఇయర్ ఏమన్నా పెడితే కనుక మీకు అసలు ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను. చూసారు కదా పిల్లలు వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా రెడీ అయ్యి వచ్చారు. చూసారు కదా పళ్ళు ఒకరు పెట్టుకోవడం, ఆ నైఫ్ అయితే నాకు బాగా నచ్చింది, అది క్లిప్ లాగా ఉంది, చాలా బాగుంది మాట. సో పిల్లలు కూడా చాలామంది వచ్చారు. మెయిన్గా నాకు అర్థమైంది ఏంటంటే పిల్లలకి బాగా ఇష్టమైన సెలబ్రేషన్స్ అనే చెప్పాలి ఈ Halloween రోజు. ఎందుకంటే ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఉంది, ట్రిక్ ఆర్ ట్రీట్ మాట. నువ్వు either trick or something magic లాగా ఏదైనా చేసి చూపించవచ్చు, ఆర్ నువ్వు ట్రీట్ కానీ ఇవ్వచ్చు మాట. అంటే చాక్లెట్స్, రకరకాల చాక్లెట్స్ అవి కూడా మీరు షేర్ చేసుకోవచ్చు మాట. చూసారు కదా ఇక్కడ నేనైతే మా పిల్లల్ని ఎలాగో వచ్చాం కదా, పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు కదా, షేర్ చేసుకోండి చాక్లెట్స్ అని చెప్తే షేర్ చేసుకుంటున్నాను అనమాట. అందరికీ ఇవ్వమని చెప్తున్నాను, వాళ్ళకి అలవాటు అవుతుంది కదా. అయితే మా బుడ్డోడు పుట్టాక మా బుడ్డోడికి ఇది ఫస్ట్ Halloween సెలబ్రేషన్స్ అనే చెప్పాలి. సో వాడైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ మాట. మనం వెళ్తున్నాము రెడీ అవ్వాలి అని చెప్పిన దగ్గర నుంచి వాడు బట్టలు వేసుకున్నాక ఒక్క 5 నిమిషాలు కూడా ఉండలేదు మాట. అమ్మా కమ్, అమ్మా కమ్ అనుకుంటా వెళ్దాం వెళ్దాం అని. అంటే ఇప్పుడు అన్ని మాటలు అర్థమైపోతున్నాయి వాడికి. సో అందుకని ఇంకా వాడికి అర్థమైంది ఎక్కడికో వెళ్తున్నాము, అమ్మ ఎక్కడికో తీసుకెళ్తా అన్నదని చెప్పి ఇంకా అక్కడ అసలు ఉండలేదు. వచ్చిన తర్వాత పిల్లలకి చాక్లెట్స్ అన్నీ షేర్ చేసుకోమ్మా అంటే చక్కగా షేర్ చేసుకున్నాడు. అయితే మేము ఇంకా వెయిట్ చేస్తున్నాం అన్నమాట ఇంకెవరన్నా వస్తారేమో అని. బట్ ఇంకా అక్కడ ఫైనల్గా సెక్యూరిటీ గార్డ్ ఆయన వస్తే కనుక నేను అడిగాను అనమాట, ఏంటి Halloween సెలబ్రేషన్స్ ఇన్విటేషన్ పాస్ అయినాయి కదా, ఏమీ లేదు అని అంటే ఈ ఇయర్ చేయట్లేదు అనుకుంటా అని చెప్పి అని అన్నారన్నమాట. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరం మేమేమనుకున్నామంటే వీళ్ళు ట్రిక్ ఆర్ ట్రీట్కి వెళ్దాము పదండి అని చెప్పి అక్కడ ఒక ఆవిడ అన్నారన్నమాట. అయితే వీళ్ళందరూ నేను అడిగాను అనమాట, అసలు Halloween అంటే ఏంటి, ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలరా అసలు అని అంటే యాక్చువల్గా నాకు అంత ఐడియా లేదని అన్నారు.
ఇక్కడ వాళ్ళని అడిగితే. సో చాలా వరకు తెలీదు. మేము మోస్ట్లీ ఏమన్నారంటే పిల్లలు కొంచెం ఎంటర్టైన్ కోసము ఇలాగ ట్రిక్ ఆర్ ట్రీట్ బాగా ఇష్టపడతారు కదా, పిల్లల కోసం అలా సరదాగా ట్రిక్ ఆర్ ట్రీట్కి తీసుకెళ్తూ ఉంటాము అని చెప్పి అన్నారన్నమాట ఈవిడ. అయితే ఇంకో ఆవిడ వచ్చి మా ఇల్లు వచ్చేసి ఇక్కడ unit number so and so number అని చెప్పింది. ఆ నెంబర్కి రండి, నేను ఆల్రెడీ Halloween సంబంధించినవి అన్నీ పెట్టుకున్నాను, సో మీకైతే నేను చాక్లెట్స్ అవి షేర్ చేస్తాను రండి అని ఇన్వైట్ చేసింది అనమాట. సో ఫస్ట్ మన ఇల్లు కూడా అదే రోడ్డుకు మాట, నాకు తెలీదు సో అటు వెళ్తున్నారని. సో వాళ్ళ ఇంటికి ఫస్ట్ వెళ్ళామాట. వెళ్ళాక మనకి ఐడియా వచ్చింది, ఓహో ట్రిక్ ఆర్ ట్రీట్ అంటే ఇదా అనేది నాకు ఫస్ట్ టైం అర్థమైందన్నమాట. సో ఇలాగ మొత్తం పిల్లలందరూ బకెట్లు పట్టుకొని వెళ్తారన్నమాట. బుడ్డోడిని ఆపి మరీ ఆ కాంప్లెక్స్లో ఉన్న అతను అడిగి మరీ చాక్లెట్స్ అవన్నీ తీసుకున్నాడు అనమాట. బుడ్డోడైతే షేర్ చేసుకున్నాడు, చాక్లెట్స్ ఇమ్మని అడగగానే ఇచ్చాడనమాట, షేర్ చేసుకున్నాడు. సో అతనికి ఇచ్చిన తర్వాత మేము ఇంకా బయలుదేరాము, వాళ్ళ వెనకాలే వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ లోపల చాక్లెట్స్ అన్నీ ఒక టేబుల్ మీద పెట్టుకున్నారు. గేట్ ఓపెన్ చేసి పెడతారన్నమాట. నాకు తెలిసి హారర్ సంబంధించిన కొన్ని డెకోర్ ఐటమ్స్ కొంతమంది పెడతారు. ఇలాగ పంప్కిన్ చూసారు కదా, ఈ గుమ్మం బయట మీరు చూసారు కదా, గుమ్మడికాయ అంటారు కదా, ఆ గుమ్మడికాయ షేప్లో ఉన్న కొన్ని డెకోర్ ఐటమ్స్ అవన్నీ పెట్టి డెకోర్ చేసుకొని కొన్ని చాక్లెట్స్ అవన్నీ బయట పెడతారన్నమాట. వచ్చిన వాళ్ళకల్లా షేర్ చేస్తూ ఉంటారు, పంచుతూ ఉంటారు అనమాట. అదే ట్రిక్ ఆర్ ట్రీట్ అన్నమాట. సో మన ఇంటికి దగ్గరే మాట, ఒక ఇల్లు దాటి ఒక ఇల్లు మాట ఇది. సో ఈవిడ రమ్మన్నారు, సో వెళ్ళామన్నమాట. సో అందరూ ఎగ్జైటెడ్, ఇంకా పిల్లలు అందరూ బకెట్లు పట్టుకొని అయితే వెళ్ళారు. ఆ బకెట్లు పట్టుకోవడం ఏంటో, ఈ చాక్లెట్లు పంచుకోవడం ఏంటో, ఈ దెయ్యాలాగా రెడీ అవ్వడం ఏంటో అనేది ఈ కాన్సెప్ట్ అంతా అయితే కన్ఫ్యూజన్గా ఉంటుంది. కాకపోతే ఈసారి ట్రిక్ ఆర్ ట్రీట్ అనేది ఏంటి అనేది నాకు ఒక క్లారిటీ అయితే వచ్చిందన్నమాట. సో చూసారు కదా, ఇలాగ వచ్చిన వాళ్ళందరికీ చాక్లెట్స్ ఇలా షేర్ చేస్తారన్నమాట. సో బుడ్డోడు చిన్నది కూడా వెళ్ళారు. అయితే అక్కడ వచ్చిన వాళ్ళందరికీ చాక్లెట్స్ అనేది షేర్ చేస్తున్నారన్నమాట. ఇది మనకి ఫస్ట్ టైమే కాబట్టి ఫస్ట్ అయితే నేను అబ్జర్వ్ చేస్తున్నమాట, ఏం చేస్తున్నారు ఏంటి అనేది నేను కూడా తెలుసుకుంటున్నాను. పిల్లలకైతే స్కూల్లో కొంచెం Halloween party అని ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది కదా. నాకైతే ఇది ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళని చూసి నేను అర్థం చేసుకుంటున్నాను అనమాట. అందరు కలిసి కొన్ని పిక్చర్స్ కూడా దిగామన్నమాట. సో వీళ్ళు చూసారు కదా, వీళ్ళు బ్యాగులు అలాగే కొంతమంది చాలా వరకు పిల్లలు కవర్లు కూడా తీసుకొని వచ్చారు. సో యాక్చువల్గా మేము మన ఇల్లు కొంచెం ఈ ఇల్లు దాటిన ఒక 2 హౌజెస్ తర్వాత మన ఇల్లు వస్తుంది అన్నమాట.
అయితే త్వరగా వచ్చేద్దామని చెప్పి మన ఇంటి గేట్ అయితే ఓపెన్ చేసి ఉంచి వచ్చామన్నమాట. లోపల ఎవరు లేరు. యాక్చువల్‌గా మేమందరం బయటకు వచ్చేసాం కదా! అయితే గేట్ ఓపెన్ చేసి ఉందని చెప్పి కొంతమంది పిల్లలైతే కవరు, బ్యాగ్స్ అవి తీసుకొని మన ఇంటి లోపలికి వెళ్తున్నారు. మేమేమో వెనకాల ఉన్నామన్నమాట ఇక్కడ. సో, అయితే వాళ్ళు చూసి ఎవరు లేరని బ్యాక్ వచ్చేస్తున్నారు. వచ్చేస్తుంటే ఇది మా హౌజే అని చెప్పి నేనైతే ఉండమని చెప్పాను. యాక్చువల్‌గా నా దగ్గర చాక్లెట్స్ కొన్ని ఎక్స్ట్రా ఉన్నాయి. సో, నేను కూడా ఇద్దాంలే అనుకున్నాను. వీళ్ళందరినీ కూడా రమ్మన్నానమాట అటు. సో, మేము వెళ్ళిన తర్వాత ఇంకిద్దరు పిల్లలు ఉన్నారు చూడండి, వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. వాళ్ళు కూడా చాక్లెట్స్ కోసం వచ్చారన్నమాట. వీరు కార్లో ఒక్కొక్క ఇంటికి ఎక్కడైతే డెకరేషన్ ఉంటుందో గేట్ ఓపెన్ చేసి లైట్లు అవి పెడతారో అది Halloween సెలబ్రేషన్స్ వాళ్ళు చేసుకున్నట్టు. సో, అలాంటి హౌసెస్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకొని లోపలికి వెళ్ళి అడుగుతూ ఉంటారన్నమాట ప్రతి ఇంటికి. సో, నా దగ్గర ఉన్న చాక్లెట్స్ ఏవైతే ఉన్నాయో ఉన్న వరకైతే నేనైతే బౌల్లో వేసుకొని నేనైతే తీసుకెళ్ళాను. డోర్ దగ్గర ఇక్కడ కాంప్లెక్స్లో ఉన్న పిల్లలు ఆల్రెడీ వెయిటింగ్ మాట. సో, నేనైతే ఎక్కువగా వీడియో అయితే తీయడం అవ్వలేదు మాట. మా చిన్నది వస్తే కొంచెం వీడియో క్యాప్చర్ చేయమని అయితే తనకి ఇచ్చాను. క్యాప్చర్ చేసింది. కొన్నైతే వీడియోస్ అయితే తీయలేదండి. చాలామంది వచ్చారు యాక్చువల్గా, ఎందుకంటే గేట్ తీసుంది, ప్లస్ ఫ్రంట్ చీకటిగా ఉందని లైట్ వేసాను కదా. సో పిల్లలందరూ రావడం అయితే వచ్చారు. వచ్చిన వాళ్ళకైతే బుడ్డోడితో అయితే చాక్లెట్లు అయితే షేర్ చేయమని చెప్పారన్నమాట. చాక్లెట్స్ అవన్నీ ఇచ్చి షేర్ చేసుకోమని ఇలాగా కవర్లో వేయించాను, వాడికి అలవాటు అవుతుందని. సో వీడైతే బుడ్డోడైతే ఫుల్ ఎగ్జైట్మెంట్, ఎందుకంటే చాక్లెట్స్ వాడికి కూడా ఇస్తున్నారు కదా, హ్యాపీ వాడు కూడా. ఆ రోజైతే వాడి బకెట్లో కూడా చాక్లెట్స్ ఉన్నాయి కదా, ఆ చాక్లెట్స్ కొంతమంది ఇచ్చారు కదా, ఆ చాక్లెట్స్ అన్నీ తింటానే ఉన్నాడనమాట. సో వాడిని నెమ్మదిగా డైవర్ట్ చేసి అయితే చాక్లెట్స్ అన్నీ తీసి దాచేసానమాట వాడికి తెలియకుండా నెమ్మదిగా. వాళ్ళ అక్కయ్య దగ్గర నుంచి కూడా తీసుకుంటున్నాడని వాళ్ళ అక్క బకెట్ కూడా నేను ఇంకా దాచిపెట్టేశాను. అప్పటికే చాలా తినేసాడు ఇంకా చాక్లెట్స్. ఇంకా పిల్లల సంగతి తెలిసిందే కదా, ఇంకా చాక్లెట్స్ ఉన్నాయి అంటే ఇంకా అస్సలు మన మాటే వినరు. అయితే అక్కడ వచ్చిన వాళ్ళు కూడా రమ్మన్నారన్నమాట, వేరే హౌజెస్కి ట్రిక్ ఆర్ ట్రీట్కి వెళ్తున్నాము జాయిన్ అవ్వండి అని అడిగారు. అప్పటికే నైట్ అయిపోయింది కదా, సో ఇంకా అందుకే నేను రానని చెప్పాను. అది కాక అమ్మ నెక్స్ట్ డేనే ఇంకా ఇండియా వెళ్ళిపోతుంది కదా, బ్యాక్ southafrica నుంచి ఇండియా వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని ఇంకా మమ్మీ కూడా ఇంకా టైర్డ్ అయిపోతుంది కదా, అమ్మ అయితే రానని చెప్పింది, నడవలేదు కదా అంత దూరము, ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళాలి అంటే కష్టం కదా. నాకు కూడా ఈ బుడ్డోని పట్టుకొని మళ్ళీ ప్రతి ఒక్కరి ఇంటికి చాక్లెట్స్ అవి ఎక్కువ ఇచ్చేస్తారు కదా, మళ్ళీ వీళ్ళని కంట్రోల్ చేయాలంటే కష్టం కాబట్టి ఇంకా నేను కూడా వెళ్ళలేదు. కొంతమంది అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి చాక్లెట్స్ కొన్ని మన ఇంటికి తీసుకొని వచ్చి కూడా ఇచ్చారన్నమాట. అదండి ఈ దెయ్యాల పండుగ అంటే Halloween అనేది ఇలా జరిగింది. జోక్స్ పక్కన పెడితే.
ప్రతి ఒక్క పండగ కానివ్వండి, సెలబ్రేషన్స్ కానివ్వండి, వాటి వెనుక తప్పనిసరిగా కొన్ని కారణాలు, అలాగే ఆనవాయితీ అంటారు, అలాగే ట్రెడిషన్ అంటారు కదా. సో తప్పనిసరిగా ఒక కారణం ఉండే ఉంటుంది. సో అదండి ఈ వ్లాగ్. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. See you in next vlog. Thank you.